అందరికీ నమస్కారం. ఈరోజు మనం దాండియా స్టెప్స్ అయితే నేర్చుకోబోతున్నాం. గుజరాత్లో దాండియా అనేది చాలా ఫేమస్ ఫోక్ డాన్స్. కానీ ఇప్పుడు ఇండియాలో ఎటువంటి ఫెస్టివల్ అయినా, నవరాత్రి డాన్స్ అయినా, గార్బా డాన్స్ అయినా, బతుకమ్మ డాన్స్ అయినా ఎక్కడ చూసినా సరే దాండియా స్టెప్స్ అయితే యూజ్ చేస్తున్నారు. అందుకని నేను అస్సలు డాన్స్ రాని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సింపుల్గా easy dandiya steps అనేసి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే సూపర్ ఉంది. అండ్ చాలామంది ఆ వీడియో చూసి మాకు ఇంకొన్ని ఈజీ స్టెప్స్ అయితే నేర్పించండి అని అడిగారు. అందుకోసమే ఈరోజు మరిన్ని easy dandiya steps అయితే నేనైతే తీసుకొచ్చేసాను. సో ఇవి కూడా బాగా నేర్చుకొని మీకు సంబంధించిన ఫెస్టివల్స్ కానీ, నవరాత్రి కానీ, లేదా ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఈ స్టెప్స్ అనేవి యూజ్ చేసి అందరినీ ఇంప్రెస్ చేసేయండి. ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు hi, my name is Shankar, welcome to M G S Dance Studio. Friends, ఇప్పుడైతే మనం ఫస్ట్ దాండియా మూమెంట్ ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. చూడండి, ముందుగా నేను లెగ్ మూమెంట్ చూపిస్తాను, తర్వాత హ్యాండ్ మూమెంట్ చూపిస్తాను, తర్వాత రెండు కలిపి ఏ విధంగా చేయాలో కూడా చూపిస్తాను. నాతో పాటు జాగ్రత్తగా నేర్చుకోండి. చూడండి, ఇప్పుడు ముందుగా మీరు ఏం చేయాలంటే మీ రైట్ లెగ్ని ఈ విధంగా క్రాస్ చేయాలి, తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేయాలి. అయిపోయింది కదా. ఈసారి లెఫ్ట్ లెగ్ని కూడా ఈ విధంగా క్రాస్ చేసి మళ్ళీ ఓపెన్ అయితే చేసేస్తాం. ఓకే, ఈ విధంగా చేయాలి. దీన్ని ఇప్పుడు ఒక ఫోర్ టైమ్స్ చేయండి. Ready, one two three start. One two three four. వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కొద్ది స్పీడ్గా చేయండి. Ready, one two three start. One two three four. Good. ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ అనేవి పైనుంచి కింద వరకు దాండియా స్టిక్స్ అనేవి హిట్ చేసుకుంటూ చేయాలి. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. రెడీ, వన్, పైన ఇలా హిట్ చేశారు కదా. ఈసారి కొద్ది కింద దించి హ్యాండ్స్ మార్చి ఇంకోసారి హిట్ చేస్తారు. మళ్ళీ కొద్ది కింద దించి త్రీ ఫోర్. ఓకే, ఈ విధంగా ఫోర్ టైమ్స్ చేయాలి. నాతో పాటు కలిపి చేయండి స్లోగా. Ready, one two three start. One two three four. Good. ఇప్పుడు కొద్ది స్పీడ్గా చేయండి. Ready, one two three start. One two three four. ఈ విధంగా చేయాలి. ఇప్పుడు రెండు కలిపి చేద్దాం. రెడీ, స్లోగా చేయండి. Ready, one two three start. One right leg, two left leg, three right leg, four left leg. వచ్చింది కదా. ఇప్పుడు కొద్ది స్పీడ్గా చేద్దాం. Ready, one two three start. One two three four. ఈ విధంగా చేయాలి. గుర్తుపెట్టుకోండి, మీరు రైట్ లెగ్ చేస్తున్నప్పుడు రైట్ హ్యాండ్ రావాలి, లెఫ్ట్ లెగ్ చేస్తున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ రావాలి. ఓకే, ఏ లెగ్కి ఆ హ్యాండే వస్తుంది. ఓకేనా? రెడీ, మళ్ళీ చేయండి నాతో పాటు. Ready, one two three start. One two three four. ఇప్పుడు దీన్ని మ్యూజిక్లో చూద్దాం.
ઢોલડા ઢોલ રે વગાડ મારે હિચલો છે ઢોલીડા ઢોલ રે વગાડ મારે.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సెకండ్ దాండియా మూమెంట్ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ రైట్ లెగ్ ఉంది కదా, దీనిని ఈ విధంగా ముందు పెట్టండి. ఇప్పుడు ఏం చేయాలంటే డైరెక్ట్గా వెనక్కి అయితే పెట్టేయాలి. గుర్తుపెట్టుకోండి, వెనక్కి పెడుతున్నప్పుడు ఈ విధంగా పాయింట్ చేయాలి, లెగ్ అనేది కొద్దిగా పైకి ఉండాలి. ఓకేనా? మళ్ళీ చేద్దాం. Ready, one two three start. One, ఇప్పుడు వెనక్కి పెట్టేయండి. టూ, ఈ విధంగా ఒక ఫోర్ టైమ్స్ రిపీట్ చేయండి నాతో పాటు, స్లోగా చేయండి. Ready, one two three start. One two three four, ఇలా ఉంటుంది. ఇప్పుడు కొద్ది స్పీడ్గా చేయండి. Ready, one two three start. One two three four. ఇది లెగ్ మూమెంట్. ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ చూపిస్తాను చూడండి. ఈ సెకండ్ మూమెంట్లో హ్యాండ్తో పాటు బాడీ కూడా యాడ్ అవ్వాలి. ఎలా చేయాలో చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఇప్పుడు చూడండి, మన హ్యాండ్స్ ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా పైకి తీసుకువెళ్ళి ఇలా ఒకసారి హిట్ చేయాలి. ఓకేనా? తర్వాత డైరెక్ట్గా వెనక్కి అయితే పెట్టేయాలి. ఇలా పెట్టి ఇంకొకసారి హిట్ చేయాలి. ఓకే, అండ్ ఇక్కడ పెడుతున్నప్పుడు చూడండి, నేను పైకి పెడుతున్నప్పుడు బాడీ కొద్దిగా ఇలా పైకి ఉంటుంది, అండ్ కింద పెడుతున్నప్పుడు బాడీ కొద్దిగా బెండ్ అవుతుంది ముందుకి. ఓకే, ఇలా మూవ్ అవుతూ మనం చేయాలి. ఇప్పుడు నాతో పాటు కలిపి చేయండి. Ready, one two three start. One two three four, ఇలా చేయాలి. ఇప్పుడు రెండు కలిపి చేద్దాం. ఓకేనా? Ready, one two three start. One, right leg ముందు పెట్టారు కదా, ఇప్పుడు అదే రైట్ లెగ్ వెనక్కి పెట్టేయండి. టూ, మళ్ళీ ముందుకి, త్రీ, ఫోర్. ఓకే, ఇప్పుడు దీన్ని కొద్ది స్పీడ్గా చేద్దాం. Ready, one two three start. One two three four five six seven eight, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మ్యూజిక్లో చూద్దాం. ఫ్రెండ్స్, మీ అందరికీ ఇలాంటి సింపుల్ స్టెప్స్ అన్నింటినీ కలిపి మంచి మంచి సాంగ్స్కి డాన్స్ వేయాలని ఉందా? అయితే ఒకసారి ఈ వీడియో చూడండి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా బతుకమ్మ డాన్స్ కానీ, దాండియా డాన్స్ కానీ, గార్బా డాన్స్ కానీ బాగా నేర్చుకుందాం అనుకుంటే మేము ఆల్రెడీ రికార్డ్ చేసిన డాన్స్ క్లాస్ వీడియోస్ అలాగే డాన్స్ వీడియోస్ రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇవి మేము అస్సలు డాన్స్ రాని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రతి చిన్న మూమెంట్ని పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరిగింది. అలాగే ఇవి మీరు మీ టైంకి అనుగుణంగా మీరున్న ప్లేస్ నుంచే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిపి ఈ వీడియోస్ చూస్తూ డాన్స్ చేయగలిగేలాగా మేమైతే డిజైన్ అయితే చేసాము. ఓకేనా? ఇవి మీరు ఒక్కసారి తీసుకుంటే మీకు లైఫ్ టైం యాక్సెస్ అయితే ఉంటుంది. ఇవి మేము ఫెస్టివల్ సీజన్ సందర్భంగా దాండియా స్టెప్స్ని, గార్బా స్టెప్స్ని, అలాగే బతుకమ్మ డాన్స్ స్టెప్స్ని మూడింటిని కలిపి జస్ట్ త్రిబుల్ నైన్కే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి ఫెస్టివల్ డాన్స్ స్టెప్స్ అని అయితే మెసేజ్ చేయండి. మా టీం మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఓకే, ఇప్పుడైతే మనం ఇంకొక దాండియా మూమెంట్ సింపుల్గా ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం, చూసేయండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ రైట్ లెగ్ ఉంది కదా, దీనిని ఈ విధంగా ముందు పెట్టండి. అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి వెనక్కి టర్న్ చేయాలి. చేయండి ఇలా. ఓకే, మళ్ళీ మీరు మీ రైట్ లెగ్ని ముందు పెట్టాలి. పెట్టేయండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వైపు వెనక్కి అయితే టర్న్ చేయాలి. చేయండి ఇప్పుడు. ఇంతే. ఈ విధంగా ఒక ఫోర్ టైమ్స్ రిపీట్ చేయాలి. మళ్ళీ నాతో పాటు కలిపి చేయండి, స్లోగా చేయండి. Ready, one two three start. One two turn, three four turn. ఈ విధంగా చేయాలి. గుర్తుపెట్టుకోండి, ప్రతిసారి కూడా మీరు మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి టర్న్ అయితే చేయాలి. ఓకేనా? ఇంకొకసారి నాతో పాటు కొద్ది స్పీడ్గా చేయండి. Ready, one two three start. One two three four five six seven eight. ఇది లెగ్ మూమెంట్. ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ చూపిస్తాను చూడండి. మీ హ్యాండ్స్ అనేవి ఈ విధంగా పైకి పెట్టుకొని ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా హిట్ చేయాలి ఒకసారి. అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ వెనక్కి అయితే తీసుకురండి, మళ్ళీ హిట్ చేయండి, టూ, మళ్ళీ వెనక్కి తీసుకురండి, మళ్ళీ హిట్ చేయండి, త్రీ, మళ్ళీ వెనక్కి తీసుకురండి, మళ్ళీ హిట్ చేయండి, ఫోర్. ఈ విధంగా ఫోర్ టైమ్స్ అయితే చేయాలి. ఓకేనా? నాతో పాటు కొద్దిగా స్లోగా చేయండి. ఇప్పుడు ready, one two three start. One two three four ఇలా చేయాలి. ఇప్పుడు రెండు కలిపి చేద్దాం. Ready, one two three start. One turn, two turn, three turn, four turn. ఇలా ఫోర్ టైమ్స్ చేసినప్పుడు కొద్ది స్పీడ్గా చేయండి. Ready, one two three start. One two three four. Okay, ఇప్పుడు దీన్ని మ్యూజిక్లో చూద్దాం. ఇప్పుడైతే మనం ఫోర్త్ దాండియా మూమెంట్ని ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం, చూసేయండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ రైట్ లెగ్ ఉంది కదా, దీనిని ఈ విధంగా పక్క పెట్టండి. తర్వాత లెఫ్ట్ లెగ్ని వెనక్కి పెట్టండి. అయిపోయింది కదా. ఈసారి మళ్ళీ లెఫ్ట్ లెగ్ పక్కన పెట్టండి, ఈసారి రైట్ లెగ్ని వెనక్కి పెట్టండి. గుడ్. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత సేమ్ ఇదే రైట్ లెగ్ని ముందుకు పెట్టి లెఫ్ట్ లెగ్తో క్లోజ్ చేయాలి. మళ్ళీ వెనక్కి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ లెగ్ వెనక్కి పెట్టి రైట్ లెగ్తో క్లోజ్ చేయాలి. ఇంతే, చాలా సింపుల్గా ఉంటుంది. మళ్ళీ చూడండి ఒకసారి. వన్ టూ, లెఫ్ట్ లెగ్ వెనక్కి పెడతాం, త్రీ ఫోర్, రైట్ లెగ్ వెనక్కి పెడతాం. నెక్స్ట్ ఫైవ్ సిక్స్ ముందుకు వచ్చి క్లోజ్ చేస్తాం, సెవెన్ ఎయిట్ మళ్ళీ వెనక్కి వెళ్ళి క్లోజ్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు నాతో పాటు కొద్దిగా మీడియంగా చేయండి. Ready, one two three start. One Two three front, four back. Okay, ఇది లెగ్ మూమెంట్. ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ చూడండి. మీరు రైట్ సైడ్ వెళ్ళినప్పుడు ఇలా రైట్ సైడ్ హిట్ చేయాలి. అలాగే లెఫ్ట్ సైడ్ వెళ్ళినప్పుడు ఇలా లెఫ్ట్ సైడ్ హిట్ చేయాలి. తర్వాత ఫ్రంట్కి వెళ్తారు కదా, అప్పుడు పైన హిట్ చేయాలి. తర్వాత బ్యాక్ వచ్చినప్పుడు వెనకాల హిట్ చేయాలి. ఓకేనా? ఒకసారి రైట్ సైడ్, ఒకసారి లెఫ్ట్ సైడ్, ఒకసారి పైన చేయాలి, ఇంకొకసారి కిందన చేయాలి, I mean వెనక్కి చేయాలి. ఓకేనా? రెడీ. మళ్ళీ చూడండి ఇప్పుడు one two three start. One two three four. ఇది హ్యాండ్ మూమెంట్. ఇప్పుడు రెండు కలిపి చేద్దాం స్లోగా. Ready, one two three start. One two three four. ఇలా రావాలి. ఇప్పుడు కొద్ది స్పీడ్గా చేయండి. Ready, one two three start. One two three four five six seven eight. ఓకేనా? ఇప్పుడు దీన్ని మ్యూజిక్లో చూద్దాం.
ઢોલીડા ઢોલીડા ઢોલ હૈયામાં વાગે વાગે ઢોલીડા.
ఫ్రెండ్స్ చూసారు కదా, దాండియా స్టెప్స్ అన్నీ చాలా ఈజీగా ఉన్నాయి కదా, మీకైతే వచ్చాయి అని అనుకుంటున్నాను. మీకు కనుక నా ప్రజెంటేషన్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. ఫ్యూచర్లో మరిన్ని క్లాసెస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.